ఎస్ జీ కన్సల్టెన్సీ సర్వీసెస్ స్టడీ ఎంబీబీఎస్ ఇన్ రష్యా ఫిలిప్పీన్స్ ఉజుబెకిస్తాన్ ఏంటి శివా ఇదిగో ఏ నేను ఏం అడిగానే నేను నేను అంత తప్పకుండా నేను దింపేసుకుని పోయాను చూడు సోదా నేను హడావుడిగా నీ ఆఫీస్కి వస్తాను నాకు అర్జెంట్గా డబ్బులు కావాలి ఎలాగైనా ఇవ్వని అడుగుతాను కానీ నువ్వు ఇవ్వకూడదు ఏం ఏమైంది వద్దు స్మత నీకెందుకు అనవసరం అవసరం బదులే లేదు నువ్వు మనసులో ఏదో ఉంచుకొని మాట్లాడుతున్నావు నీకు అవసరమైతే నేను ఇస్తా నాకు అవసరమైతే నువ్వు ఇస్తావు ఇప్పుడింటి కొత్తగా ఉంటున్నావు ఏయ్ పిచ్చిదానా నేను వచ్చి చేయి తీసుకెళ్ళింది నేను కాదు నా తమ్ముడు అనుకున్నాను అనుకున్నాను నిన్న నాకు డౌట్ వచ్చింది నాకు తెలుసు ఆ ఆ ఇప్పుడు చెప్పు అనుకున్నాను గినుకున్నాను అని ఇచ్చేటప్పుడు ఆలోచించవా సరే సరే ఇంకెప్పుడో వాణ్ణి జోలికి రాడు ఎందుకనే జాగ్రత్తగా ఉండు గొప్ప గోల్మాల్ ఫ్యామిలీ నేను జాగ్రత్తగా ఉండాలి ఫ్యామిలీ ఏం గోల్మాల్ కాదు వాడే కొంచెం గోల్మాల్ కాదు ఏంటి వాడ పార్క్ అన్న మన భాను చూడటానికి పెళ్లి కొడుకు తరఫు వస్తున్నారని చెప్పారు కదా ఎప్పుడు వస్తున్నారు వచ్చే వారంలో వస్తారనుకుంటా తమ్ముడు అదే అబ్బాయి పెద్ద కంపెనీలో పని పనిచేస్తున్నాడు ఈ సంబంధం కుదిరితే బాగుంటుంది ఆ ఇదిగోమ్మా అక్కడ నేను నిలిచే వాడు ఏమి అమ్మడు నాలుగు కోట్లాట్లు తీసుకొస్తాడు వీడు చిన్నోడు లాయర్ పని చేసుకుంటూ ఎందుకు నాన్న ఇంకా షాప్కి వచ్చి కష్టపడుతున్నారని అడిగాడు నాన్న మీరు ఇలా కష్టపడే కదా మమ్మల్ని అందరినీ చదివించిందని బాధ్యతగా మాట్లాడుతున్నాడు

టమాటాలు తక్కువేనండి అసలు మీరు ఇంట ఎందుకు బయటకు వస్తారు మీరు ఎక్కడ ఉంటారో చెప్పండి నేను డోర్ డెలివరీ చేస్తాను పరవాలేదు బాబు నేను ఉంటాను ఓహో చూశావా కస్టమర్లను సూపర్ గా పికప్ చేస్తున్నాడు కదా అవునన్నా నేను ఒక మాట చెప్తాను తప్పక అనుకోర్గ చెప్పు బాబు ఏంటి బ్లౌజ్ ఓహో సూపర్ అంద్రూను ఆ కిటికీ జాకెట్ ఉంది ఓహో సూపర్ బాగా మెయింటైన్ చేస్తున్నారు టమాటాలు ఏమన్నా చూసారా రండి ఎంత పెద్ద టమాటాను చూసారా తీసుకోండి తీసుకోండి మీ సంచి ఉండి సంచి ఉండి సరే మొత్తం ఎంతైంది బాబు అయ్యో మన మధ్య లెక్కలు ఏంటంటే నేను తర్వాత తీసుకుంటానులేండి ఇది ఇదిగో వద్దు అప్పు ప్రేమలకు ముప్పు అయ్యో అయితే వెంటనే ఇచ్చేయండి మీ ప్రేమ నాకు ఎప్పుడు కావాలి మీ అమ్మాయి సీనియర్ ఇంటర్ గా చదివేది అవునన్నా సాయంత్రం పాటు మీ దగ్గరికి ట్యూషన్ పంపించరా బాగా పికప్ చేస్తాడు హలో ఏయ్ ఏంటి ఫస్ట్ టైం లోనే ఫోన్ తీసావు ఇంట్లో ఎవరైనా ఉంటేనే తీయడానికి లేట్ అవుతుంది ఎవరు లేరు అందుకే తీసా ఏంటి ఇంట్లో ఎవరు లేరా పిన్ని బాబాయి వాళ్ళంతా పెళ్లికి వెళ్ళారు ఉదయానే వస్తారు మేక వంటర్గా ఉందా ఇవాళ ఏమైంది ఇతనికి ఇంత లేట్ అయినా ఫోన్ చేస్తూనే ఉన్నాడు హలో హలో ఏయ్ కాయు నేనే ఏంటి ఫోన్ తీయడానికి ఇంత సేపు నిద్రపోతున్నాను అబ్బా నిద్రపోతున్నావా ఏయ్ అబద్ధం చెప్తున్నావు కదా జెమిని మ్యూజిక్ లో కమల్ పాట చూస్తున్నా ఏయ్ నీ జెమిని మ్యూజిక్ లో పాట చూస్తున్నా అని నీకు తెలుసుంది మీ ఇంటి టీవీ ని ఎందుకు నేను చూస్తున్నాను ఏ అశోక్ ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చావు ఆ నీకేంటి నువ్వు చెప్పేసావు ఒంటరిగా ఉన్నానని నేను నీలా ఒంటరిగా ఉండలేకపోయాను మనసు ఆగలేదు అందుకే నేను ఒకసారి చూసి అని వచ్చేసాను ఎట్లా వచ్చావ్ పైప్ ఎక్కే వచ్చాను ఏ అలా అంటే రావచ్చా ఏదైనా అయితే ఏమవుతుంది పైప్ కేం కాలేదు గానీ నీకేం ప్రాబ్లం లేదుగా నీ ఇవిడే ఉంటేనే ప్రాబ్లం నువ్వు ఇక్కడ నుంచి కదిలి నేను చూసుకుంటా ఓకే ఓకే నువ్వు పోయికో గుడ్ నైట్ బాయ్ బాయ్ అయ్యో కొ నొప్పిగా ఉంది ఇదిగంత అశోక్ ఎవరైనా చూడబోతారా ముందు నువ్వు పోయి కావు నువ్వు చెప్పిన తర్వాతే తెలుస్తోంది ఎదురింట్లోంచి ఎవరో చూస్తున్నట్టుగా ఉంది అశోక్ నువ్వు కూల్లికెళ్ళిన వాళ్ళు పొద్దున కానీ రారు నువ్వేమో తలుపులు అన్ని మూసేశావు ఇప్పుడు వెళ్తే ఏంటి తర్వాత వెళ్తే ఏంటి ఎంత దూరం కష్టపడి వచ్చేసి ఈ టైంలో నిన్ను ఈ డ్రెస్ లో చూసి చూసి ఇదేం రా మావా ఈ గెటప్ తెలియరా ఇదేరా సూపర్ స్టార్ కృష్ణ గటప్లో సెటప్ పాడుతా తీయగా మొదలెట్టాక ఎన్నో తెలుసుకున్నాను నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఉంది వలేస్తే దీనికే వాళ్ళు అప్పుడు గాయత్రి దానికి వాళ్ళేస్తాను అప్పుడు నేను నీకు చేసిన హెల్ప్ అంతా అది నేను నీకు ఇస్తున్న బిట్టురా బిట్ట బిట్ వేయడానికి నేను అవనం లేలా మహల్నా రే ఇలా చూడరా రే నువ్వు మారేవని నమ్మేకే మీ ఇద్దరిని హ్యాపీగా కలిపాను మావా ఏంట్రా ఇలా చేసావు తాను చాలా గా ఉంది నువ్వేమో సిన్సియర్గా అడ్వైస్ లేవే చేసావు అందుకే నిన్ను పెట్టే మ్యాటర్ ఫినిష్ చేసా నాకు తెలిసి ఎస్కేప్ ఎస్కేపేలా ఉంది బిల్లి ఫినిష్ చేసా ఇంకొకటి ఫినిష్ చేస్తావా రే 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 మావా ఏంట్రా వాడి ఇంకా మారలేదు మామ డైలీ ముహూర్త ముహూర్తం అని గింజుకుంటున్నాడు వాడికి పెళ్లి ఫస్ట్ నైట్ ముహూర్తం కూడా పెట్టకూడదు ఆ విధంగా నీ మ్యాజిక్ లో ఏదైనా మ్యాటర్ పెట్టుకున్నావా పోరా వేరే పనే లేదు ఆ విగ్గు చూడు నువ్వు పళ్ళకొట్లో ఉండి బాగా పండిపోయా ఆ ఆపరేషన్ ఏదో నేనే ప్లాన్ చేస్తా ఏంటి బాబు నువ్వా అయ్యో ఆంటీ మీరా

చూసి ఏమిటి బాబు టీ కాఫీ ఏమైనా చేసుకుంటావా ఏంటంటే

రేం జోజల్ ఫోనే ఫోన్ చాలా బిజీ నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నాను అది అయిపోగానే నేనే నీకు ఫోన్ చేస్తాను అశోక్ హలో ఎక్కడ చూడాలి హలో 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 ఏంటి బాబు లైన్ కట్ అయిందా అవును సిగ్నల్ వీక్ గా ఉంది సిమ్ మార్చాలి ఏ సిమ్ యూస్ చేస్తే బాగుండేది నేను అదే యూస్ చేస్తున్నా ఓ అలాగా సరే సరే ఏమైంది బాబు తుపాకి తుపాకి ఓ తుపాకీ పెద్దగా ఉన్నారు భయపడ్డావా ఆ తుపాకి వట్టి పోజుకి ఇంతవరకు ఓ కాకుని పిచ్చుకుని కూడా కాల్చిందే లేదు అంతేనా అవును అరే ఏం

నేను నిన్ను చూడడానికి వచ్చాను ఎంత సేపు వెయిట్ చేయాలి మా ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ చేసి రావచ్చు కదా ఫోన్ చేసి వద్దామని అనుకున్నాను మమ్మీ మమ్మీ నానమ్మ ఏంటి అశోక్ మా ఇంటికి వస్తున్నానని ఇన్ఫామ్ చేయొచ్చు కదా లేదు అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా సిమ్ లోనే అన్ని కాంటాక్ట్స్ సేవ్ చేసి పెడతాను మిస్ అయింది అందుకే స్ట్రెయిట్ గా ఒకసారి వచ్చి చూసి వెళ్దాం మమ్మీ ఇతని ఇంటికొచ్చారు కదా టిఫిన్ అంటే ఏదైనా పెట్టావా లేదా బెటర్ బెటర్ ఫుల్ మీల్స్ పెట్టారు

ఏంటి ఎండి చేపలు వేపుడా నేను చేపలు మార్కెట్ లో పనిచేస్తే ఆయనకి నచ్చదు నన్ను చూడగానే ముక్కు మూసుకుంటాడు తినేటప్పుడు మాత్రం వేసుకొని తింటాడు మాధవయ్య ఆ ఆ కొత్త కొంచెం రండి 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 టమాటాలు కిలో పద్దెనిమిది కిలో పద్దెనిమిది టమాటాలు ఏంటి క్యారీ తీసుకొచ్చాడు నీకు షుగర్ కదా తలదిరిగి పడిపోతామేమో వెళ్ళి బోంచే ఉండరా లోడు దించి లెక్క సరి చూసుకుంటున్నాను కదా ఈ ఒకటి రెండు లెక్కలు మేము చూడగలం ముందు వెళ్ళి బోంచే

తప్పు గోళి చేస్తే నాకు పోనీ పోగొచ్చినావా పోయా సరే సరే చేసేద్దాం కుణ హలో రే మావా చెప్మావా ఛాంబర్ బిల్డింగ్ బయటే ఉన్నారా ఛాంబర్ బిల్డింగ్ ఫ్లాక్ స్కార్పియోరా బ్లాక్ స్కార్పియో నీ రైట్గా చూడు చూస్తాను చూసాను

చూడండి ఇంతకు ముందు మీరు చెప్పినవన్నీ మాకు కూడా తెలుసు ఏర్పాటు చేశాం కానీ ఈ కారు విషయం ఎవరో మాకు చెప్పలేదే కారు లేకపోతే మీ ఎల్లుడికి ఆఫీస్ మర్యాద ఉండదు కదా అది నిజమేనండి కానీ హఠాత్తుగా చెప్తే మా వల్ల మరి ఓకే మేము ఎలా కాదండి చెప్పండి మేము వేరే చోటు చూసుకుంటాం అయ్యా తొందరపరకండి అయ్యా కావాలంటే ఇప్పుడు డెబ్బై ఐదు కాసులు నగలబెట్టి కారు కొనిస్తాం పెళ్లి తర్వాత కొద్ది రోజుల్లోనే మిగతా ఇరవై ఐదు కాసులు కలిస్తాం అయ్యో ఇది కుదిరే భాగం కాదు కానీ ఎందుకన్నా నువ్వు కొంచెం ఊరుకోరా ఇవన్నీ పెద్దవాళ్ళు మాట్లాడి నిర్ణయించే విషయాలు రా పెద్దవాళ్ళు మాట్లాడి ఏం ఓడబడుస్తారు ఏ తినాలి మాట్లాడితే పెళ్లి జరగదా ఇది వస్తున్నా ఉండు రే శివ ఇరవై ఇప్పుడు అనుకో తర్వాత కొంచెం లేట్ అయిందో ఏదో మనం వేడి దగ్గర దగ్గర శివ నువ్వు ఉండవయా ఇది మనసులో పెట్టుకొని నా తిన్న కష్టాలు పెడతారు అది ఏడుస్తూ నా ఇంటికి వస్తుంది నేను ఊరుకుంటానా ఈ సంబంధం పోతే ఇంకో సంబంధం వీడి దగ్గర పేరాలు అడతా వింటారు సిగ్గర్ పెట్టిన నీకు నోటు కొంచెం అడుగుతారు నేను అబ్బాయి తండ్రిని ఏమైనా సిగ్గుపడాలి కొడుకులు కట్టే నీకు కుమ్ములు ముడతాయా కుమ్ములు ముడిచాయా భూములు మోల్చాయి మా అబ్బాయిని కని పెంచి చదివించి పైకి తెచ్చి మాంచి జీవితం తీసుకునే స్థాయి ఉద్యోగంలో పెట్టాను నేను అడగనా అవునయ్యా పిల్లానికి అన్నావు పెంచావు పైకి తీసుకొచ్చావు ఎప్పుడైతే అవసరమో కొనిచ్చావు సైకిల్ అవసరం సైకిల్ కొనిచ్చావు బైక్ అవసరం బైక్ కొనిచ్చావు ఏ సై చూసి చెట్టి కూడా కొనిచ్చావు ఇప్పుడు అతని వయసు చేయి ఆడపిల్ల కావాలి ఇప్పుడు ఇప్పుడు వచ్చి బంగ్లా కావాలి కార్ కావాలని అడుగుతున్నావు నీకు చీప్ కనిపించారు నేనే పర్లేదు ఒక కొడుకునే కన్నాను మీ నాన్న ఇద్దరు కన్నాడు వసూలు అక్కడ చేసుకోడు ఏ నువ్వు బయట కాబట్టి ఇంకా మాట్లాడుతున్నా ఈ మాట మా నాన్న ఉంటే నరికే ఏదో తెలియతున్నాడు పెళ్లి సమస్య అయిపోతుందాను నేను తప్పు చేశానమ్మా నీకు అబ్బాయి నచ్చినా కూడా సంబంధం చెడగొట్టాను నన్ను క్షమించమ్మా అయ్యో అన్నయ్య నువ్వే తప్పు చేసావన్నయ్య అందరూ నీలాగే నిజాయితీగా ఉండాలనుకుంటావు కానీ ఎవరు అలా ఉంటలేదు అందుకే నీకు కోపం వస్తుంది నేను సంతోషంగా బ్రతకాలన్నదే కదా నీ ఉద్దేశం నువ్వేం బాధపడొద్దు నీ మీద నాకు నమ్మకం ఉంది నువ్వు అందించే జీవితాన్ని నేను సంతోషంగా స్వీకరిస్తాను రండి. ఇవన్నీ తీసేసే స్టాక్ లెస్ చూపించు ఓకే శివ ఇంట్లో గొడవ నేను ఇంటికి శివ నీతోనే ఉండిపోతాను ప్లీజ్ పెద్దవాళ్ళు మనసు నొప్పించి ఇంట్లోంచి పారిపోతే మనం సంతోషంగా ఉండగా లేక వాళ్ళు సంతోషంగా ఉండగలరా ఎవరికి సంతోషం లేని జీవితం మనకు అవసరమా రాఘవే గారు నేనే లోపలికి రండి కూర్చోండి చెప్పండి అదే సార్ నా పేరు శివ చెప్పండి పర్వాలేదు చెప్పండి నేను మీ అమ్మాయిని లవ్ చేస్తాను లేవరా ఎవరు నువ్వు ఎక్కడ చూస్తున్నావు అది కాదు సార్ మీకు అర్థం లేకుండా నేను చెప్పి కొంచెం ప్రశాంతంగా మర్యాదగా లోపలికి బిల్చి కూర్చోబెడితే నీ బుద్ధి చూపించాను అది కాదు సార్ బయటికి పోరా నువ్వు నువ్వుది మాట్లాడుతున్నావు నేనే ఎంత ప్రశాంతంగా మాట్లాడుతున్నాను ఏమయ్యా నీ కూతురు ఎన్నేళ్ళ తెలుసా డైలీ డ్రాప్ పికప్ చేస్తున్నాడు నేను కూడా నువ్వు ఇప్పటిదాకా తెలుసుకోలేదే అదే ఎంత పెద్ద తప్పు అమ్మాయిల కనవళ్ళు ఇంత ఎలా ఉంటారయ్యా ఇంతవరకు వాడు కూడా చేస్తాడు వాడి పొంద అని ఏదైనా కంప్లైంట్ వచ్చిందా నీకు ఎందుకంటే ఆ కంప్లైంట్ నేను కానీ నీ గురించి చాలా కంప్లైంట్లు నా దగ్గరకు వస్తున్నాయి డైలీ పెళ్లి కొడుకుని కూతురు మనసు ముక్కలైపోయింది అతను చెబుదాం అనుకుంటే మాట్లాడుతున్నావు అల్లుడు కోసం ఊరంతా వెతకొద్దు నీ కూతురికి నేనే మొగ్గు అర్థమైందా ఇంకే నా కొడుకైనా గడప దాడి లోపలికి రావడం చూస్తాను కొడుకుని కనిపించావే వాడికి తగిన వయసులో పెళ్లి ఎక్కడైనా ఎవరింట్లో పెళ్లి ఉంటే లేపు బొమ్మని చెప్తున్నావా చూడనివయ్యా బాగా చూడని మీ అబ్బాయి మా నా పోలా ఇప్పుడు నీ మర్యాద గుర్తొచ్చిందా వాడు బయటికి వెళ్ళాడు రానండి మేము ఇంకోసారి మా ఇంటి అంతే సంగతి వాడికంటే నువ్వు చాలా పెద్ద గడిలా ఉన్నావు వాడిని పైన పెట్టుకుని ఉంటున్నావు బిల్మై వాడిని అయ్యో వీడు వాడు కాదు వాడి తమ్ముడు ఊరిని చెరదోపడానికి వక్కడి కాడని ఒకే మాదిరిగా ఇద్దరిని కన్నావు నువ్వు అయ్యి వాడు రాగానే అడుగుతానని చెప్పాను కదా పో బయటికి వాడు కానీ మా అమ్మాయిని చూడడానికి వస్తే నేను ఎవరో చూపిస్తా తప్పకుండా తప్పకుండా ఎవరికి తెలిసే ఎవరు ఎక్కడి నుంచి వస్తున్నారో ఎందుకు తిట్టిపోతున్నారో బొత్తిగా తెలియటం లేదు కానీ వచ్చిన వాడు మాత్రం ఒక అమ్మాయి తండ్రి నీ పెద్ద కొడుకు అక్కడికి వెళ్ళి గొడవ పెట్టుకొచ్చాడు అది మాత్రం తెలుసు ఇప్పుడు వాడి వల్ల మనకు కొత్త సమస్య వచ్చాయ్యా మన మ్యాటర్ కాదు పోన్లే నాన్న ఎవరన్నా అంకుల్ నిన్ను చాలా బ్యాడ్ గా మాట్లాడాడు నీకు తెలిసింది వాడికి తెలియట్లేదే అవునన్నా అది తలుచుకుంటే నాకే చాలా బాధగా ఉంది అసలు ఫీలింగ్ ఉంది నాన్న అవ్వండి రాని నేనే తనతో మాట్లాడతాను రే నువ్వెందుకు వాడితో మాట్లాడటం వాడు రవిని రా నీతో గొడవ పడుతూనే ఉంటాడు లేదు నాన్న వాడిని రానివ్వు నేను ఒక లాయర్ని నా ఇంటి ముందు జరగడం చాలా ఆశయంగా ఉంది నాన్న నేను మాట్లాడతాను వాడిని కన్నందుకు ఇదంతా నేను అనుభవించాలి రా నీకెందుకురా నువ్వు పైకి తర్వాత మాట్లాడుకుందాం పో సరే మార్నింగ్ టౌన్ వయసుకు వచ్చిన పిల్లి ఉంది కదా ఇలా అడ్డమైన వాళ్ళందరూ ఇంటికి వచ్చి గొడవ చేస్తుంటే రేపు మన పిల్లని ఎవరు అడుగుతారండి వీడు అక్కడ వీధుల గొడవలని మీదకి తెస్తాడు ఏంటమ్మా ఇంటి బయట జనం ఏంటి రై అక్కడ ఏంటి ఎవరు అమ్మాయి అమ్మాయి ఏ అమ్మాయి నువ్వు పెళ్లి చేసుకుంటానన్నావే అమ్మాయి ఎవరు వచ్చారు ఎవరు వచ్చారు అమ్మాయి తండ్రి ఆయన చేసిన గలాటాకి ఊరంతా ఇక్కడ పోగైంది అసలు ఆయన ఎందుకు ఇక్కడికి వచ్చాడు వాళ్ళ అమ్మాయిని బలవంత పెట్టద్దనే కానీ నేను వెళ్ళి అడ్వైస్ చేసి వచ్చాను ఇంతవరకు అమ్మాయిలు కూడా అంటూ లేనే లేదు అది కూడా మొదలెట్టావు నువ్వు ఇదిగో చూడు వీడు మనల్ని ప్రశాంతంగా పడుకునే వడే మన నల్లని పెట్టడానికి కడుపులో పుట్టాడు ఊరికే నోటి పడట మాటాడు ఇంటికొచ్చిన వాడి యాళ్ళ తిట్టి పోయాడో తెలుసారా నాకు ఊరేసుకొని చావాలనిపించింది నాకు భయం వేస్తంది రేవ నేను చూపిస్తానని బెదిరించి వెళ్ళాడు వాడు నేను చూపిస్తానన్నాడా చూపిస్తానని నా చూస్తా ఏయ్ నువ్వు ఏంటి చెవతను ను మా ఇంటికి వస్తుందంటే వల్లే మా ఇంటి ఆయన మీ ఇంటికొచ్చి చెప్పారు హన్నెడు అది మా పిల్ల దాన్ని మేము ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేస్తాం మా ఇష్టం అది కాదండి అనుకు నువ్వెవరు మీ పిల్ల మీ ఇష్టమా ఆ మాలాంటి కుర్రాళ్ళు ఒక అమ్మాయిని చూసి మాట్లాడి ఇష్టపడి పెళ్లి చేసుకుందాం డిసైడ్ చేసుకుంటే మీలాంటి పెద్దవాళ్ళు ఊళ్ళ నుంచి సొంత వాళ్ళు మేనమావని ఎవరో ఒకటి తీసుకొచ్చి బలవంతం పెళ్లి చేయిస్తారు ఆ పెళ్లికి మేము వచ్చి కూర్చొని సన్న మేడం వాయిస్తాం తోలు తీస్తా ఎక్కడ రాఘవా రాఘవా ఇట్ రావయా రావయ్యా రావయా లేచేత్తా నువ్ నేను వచ్చి ప్రాబ్లం ఏడవడం వల్ల నేను టెన్షన్ అయిపోయాను నేను వచ్చి అంతవేళ చెప్దాం అనుకుంటే మా ఇంటికి నేను చేసి వచ్చాడు మా నాన్న మామూలుగా నా గురించి మంచి చెప్తేనే నమ్మడు నేను వెళ్ళి అమ్మాయి మెటర్ చెప్పాడు ఇక చెప్పాలా

మా ఇంట్లో నన్ను మా బావని పెళ్లి చేసుకోమంటున్నారు ఇప్పుడు నేను మా బావని పెళ్లి చేసుకోవాలా లేక నిన్ను పెళ్లి చేసుకోవాలా అని నిర్ణయించుకోవాలి నన్నెందుకు అడుగుతావే ఎప్పుడు ఇంకోటో నన్ను కలిపి మాట్లాడడం మొదలు పెట్టావో అప్పుడే మన ఇద్దరు మధ్య బంధం తెగిపోయింది ఇంకా నాతో ఎందుకు మాట్లాడు ఓపెడుకు శివ నువ్వు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా ఉండాలి అదే నా ఆశ ప్రేమ అంటే నువ్వు మ్యాచింగ్ వేసుకున్న బ్లౌజ్ అనుకుంటున్నావా కావాలంటే వేసుకోవడానికి వద్దనుకుంటే మార్చుకోవడానికి నేను నీకోసం చచ్చిపోతానే అంతేకాని ఇంకో అమ్మాయి గురించి ఆలోచించను కానీ నీకు మాత్రం ఎలా సాధ్యం నేను తిట్టడం కూడా నా కావట్లేదే బాధగా ఉంది నువ్వు నా కళ్ళ ముందు నిలబడద్దు వెళ్ళిపో నేను చెప్పాను అర్థం చేసుకో శివ నువ్వు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి నువ్వు నిర్ణయించుకున్నావుగా మూసుకొని పో పావం చేసుకుంటా శివ నేను చెప్పేది నువ్వేం చెప్పక్కర్లేదు పోవే శివ నేను ఎలాగో నాశనం అయిపోతాను ఫోన్ చేసిందా ఏ ఎందుకు ఏం లేదు నాకు ఫోన్ చేసింది నీకు ఫోన్ చేస్తే నువ్వు తీయట్లేదట్టుగా ఎందుకురా గొడవ నా మాట వినరా తను పోలీస్ కేసు పెడతానంటుందిరా పోలీస్ కేసు అదంతా నేను చూసుకుంటాను గానీ నువ్వు వెళ్ళు మావా నేను నీ మంచిగా చెప్తున్నా రాడ్వైస్లో ఏమొద్దురా బయలుదేరు తర్వాత నీ ఇష్ట